హాయ్ అండి, నమస్తే. మీరు ఎన్నో రకాల చికెన్ కర్రీస్ అయితే ట్రై చేసి ఉంటారు. నాకు తెలిసి ఈ కాంబినేషన్ చికెన్ కర్రీ అయితే మీరు ట్రై చేసి అయితే ఉండరండి. ఇలా ఒకసారి చికెన్ కర్రీ ట్రై చేశారంటే అస్సలు వదలరు, చాలా ఇష్టంగా తినేస్తారు ఎవరైనా. చికెన్తో పాటు ముల్లంగి కూడా కలిపి నేను చెప్పిన విధంగా అయితే కుక్ చేసి అయితే చూడండి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలానే ఏడు ఉల్లిపాయలను తీసుకోండి, మీడియం సైజులో ఉన్నవి తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. అలానే ఒక బిర్యానీ ఆకు తీసుకొని అందులో సగం మాత్రమే తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని కలపండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మంచి కలర్ వచ్చేంత వరకు, అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న అర కేజీ చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ కూడా వేసుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఎప్పుడు ప్రతి వీడియోలో నేను మెన్షన్ చేస్తూనే ఉంటాను. చికెన్ వేసుకున్న వెంటనే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేయడం వల్ల చికెన్ పీసెస్ అనేవి మరింత టేస్టీగా అయితే ఉంటాయి. ఆ తర్వాత ఇలా ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి చికెన్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయండి, చికెన్ త్వరగా ఉడికిపోతుంది. అర కేజీ చికెన్ తీసుకుంటే కనుక ఒక ముల్లంగి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ముల్లంగి పై తొక్కనైతే తీసేసి సన్నని ముక్కలుగా కట్ చేసుకొని చికెన్ ఉడికిన తర్వాత ఈ ముల్లంగి ముక్కలు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ముల్లంగి ముక్కలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడకనిచ్చి ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం, పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఓల్ గరం మసాలా అయితే వాడట్లేదు. ధనియాలు, లవంగాలు, యాలకులు కలిపి ఫ్రై చేసుకొని మిక్సీలో పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటానండి. నేను ఆ మసాలా పౌడర్నే వాడతాను ప్రతి కర్రీలో కూడా. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. రోటీస్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. టేస్ట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. దోసకాయ చికెన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కాకపోతే పుల్లగా అయితే ఉండదండి, సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ మనం కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి చికెన్ ఏ విధంగా ఉడికింది అనేది. ఇక్కడ మనం చూస్తున్నాము చికెన్ అయితే పర్ఫెక్ట్గానే ఉడికింది.
కర్రీ క్వాంటిటీ ఎంత ఉండాలో అనేది మనం చూసుకొని అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే ఉడికించాలి. వీలైతే మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి కుక్ చేయండి. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కూడా టేస్ట్ మాత్రం బాగుంటుంది. లేదు మాకు అంత టైం లేదు, త్వరగా కుక్ అయిపోవాలి అనుకుంటే మంటనైతే మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచేసి మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసేయండి. స్టార్టింగ్లో చికెన్ పీసెస్ ఉడికేటప్పుడే ఉప్పు యాడ్ చేసాం, మళ్ళీ వేయలేదు కాబట్టి కర్రీ మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమేనండి. నేను చేసిన ఈ రెసిపీ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.